కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట వెంకటప్రసాద్ గారు మన నాయకులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి పదే పదే ఆయన కదిరి నుంచి గొడ్డలు తీసుకుపోయినారు, ఏదో బాబాయిని ఏందో హత్య చేసినారని పదే పదే ఎక్కడ దొరికితే ఇక్కడ మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఇలా మాట్లాడితే ఆయనకి ఏదో మంత్రి పదవి ఇస్తారు పిలిచి అనేది ఆయన ఆలోచించుతున్నారు. కానీ ఇది ఒక భ్రమ మాత్రమే, ఆయన ఊహల్లో ఉన్నాడు. ఎందుకంటే ఈయనకి సిబిఐ వారైనా చెప్పండి చెప్పి ఉండాలి, లేకపోతే ఈయన గొడ్డలి వ్యాపారం అయినా చేస్తూ ఉండాలి, లేకపోతే ఇక్కడి నుంచి గొడ్డలు తీసుకుపోయినారు అదేందో చేసినారని మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఇది మీకు నైతిక విలువ లేదనే దానికి దార్పణం పడుతుంది. అదేగాక మీ స్థాయి కూడా కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ప్రెస్ మీట్ పెట్టినా లేకపోతే ఎవరు ఎవరి గురించి మాట్లాడడానికి పిలిచినా కానీ ఎంతో మర్యాదగా మాట్లాడతారు. మాలాంటి వాళ్ళు కానీ అదే నేర్పించినారు ఆయన. మీరు ఎవరితో మాట్లాడితే ఎలా మీరు సంబోధించాలా, వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు కానీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరితో మాట్లాడితే చాలా మర్యాదగా మాట్లాడాలనేదే ఆయన మమ్మల్ని అందరినీ నేర్పించిండేది. కానీ మీ పార్టీ, ఎందుకంటే మీ పార్టీ పుట్టిండేదే ఒక వెన్నుపోటుతో. చంద్రబాబు నాయుడు అనే మనిషి వాళ్ళ మామకి చంపి వెన్నుపోటు పెడిచి ఈరోజు ముఖ్యమంత్రి అయినాడు. మీకు ఏ రోజు కానీ సొంతంగా మీరు ఎలక్షన్లో పోయి పోయింది కాదు. మీరు ఎప్పుడు మీరు తోక పార్టీలు ఉండాలి, మీకు మీరు ఏదైనా పార్టీతో పొత్తు పెట్టుకొని పోతారు. కానీ మా నాయకులు సింగిల్గా ఎన్నికల్లో వచ్చి ఆ రోజు నూట యాభై ఒక్క సీట్లు గెలిచిండే ఎవరికైనా ఇది ఉందంటే అది ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీకే. కాబట్టి మీరు మాట్లాడే ముందు ఎవరితో ఎవరి గురించి మాట్లాడుతున్నారు అనేది ఆలోచించుకోవాలి. లేకపోతే రానున్న రోజుల్లో కదిరి నియోజకవర్గ ప్రజలు వేచి చూస్తున్నారు ఎప్పుడొస్తుందా ఎలక్షన్ అని. నాకైతే ఎప్పుడో ఆరు నెలల్లో ఒక సంవత్సరంలోనే ఎలక్షన్ వస్తుందని తెలుస్తా ఉంది. ఎందుకంటే మీరు చేసిన హత్య రాజకీయాలు, మీరు చేసిన నకిలీ డీడీ స్కామ్లు ఇవన్నీ ఇంకా సుప్రీంకోర్టులో ఉన్నాయి. ఎలక్షన్ ముందు ఏదో మీరు నా కేసు కొట్టేసినారని మీకు టికెట్ అనౌన్స్ చేయడం జరిగింది. దానికన్నా ముందు ఒక మాట గుర్తుంచుకోవాలి, మీ పైన కేసు ఉన్నప్పుడు మీ భార్య యశోదమ్మకే పార్టీ టికెట్ అనౌన్స్ చేసింది. దాని తర్వాత ఆ కేసు కొట్టేసిన తర్వాత మీకు వచ్చి టికెట్ అనౌన్స్ చేసినారు, మీరు ఎలక్షన్లో కంటెస్ట్ చేసినారు. ఈ ఎలక్షన్ తర్వాత మళ్ళీ సిబిఐ వారు సుప్రీంకోర్టుకు ఆశ్రయించడం, సుప్రీంకోర్టులో రెండు వాయిదాలుగానే జరిగినాయి. అదో ఇదే డీటెయిల్స్ కావాల్సింటే మీరు చూసుకోవచ్చు.
ఇది వచ్చి సుప్రీంకోర్టులో మీ పైన సిబిఐ కేసు మళ్ళీ ఓపెన్ చేయడం, మళ్ళీ రెండు వాయిదాలు వేయడం, రానున్న జనవరి పంతొమ్మిదవ తేదీ మళ్ళీ హియరింగ్ ఉంది. అంటే మీరు ఏదో నేను చాలా క్లీన్ చిట్, నేను చాలా క్లీన్గా ఉన్నాను, ప్రతి ఒక్కరు దొంగ లేకపోతే హత్య రాజకీయాలు పాల్పడుతున్నారని చెప్తున్నారే, అది మీరు మానుకోండి. మీరు మొదటగా మీరే హత్య రాజకీయాలకు పాల్పడే మనిషి, నకిలీ డీడీ స్కాము, దీనిల గురించి బాగా తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఈ కదిరి నియోజకవర్గ ప్రజలకు తెలుసు. మాకెంత తెలుసో ఈ కదిరి నియోజకవర్గ ప్రజలకు దానికింకా పదింతలు మీ రాష్ట్ర నాయకులకు తెలుసు. ఇంకా ఎవరన్నా తెలుసుకోవాలనుకుంటే మాజీ మంత్రి మొహమ్మద్ షాకీర్ గారు ఇంకా ఉన్నారు కదిరిలోనే, పోయి మీరు అడగండి. ఆయన పూస గుచ్చినట్లు ప్రతి చిన్న విషయం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, మీ రాజకీయ భవిష్యత్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, దాంట్లో మీరు ఏమేం చేసినారనేది ఆయన చాలా క్లుప్తంగా చెప్తారు. కాబట్టి మీరు పదే పదే ఇది గొడ్డలి, ఇంకోటి కొలాలు, ఇంకోటి ఇంకోటి అని చెప్తున్నారే, అది మీరు మీరు మానుకుంటే మంచిది. లేకపోతే మీ గురించి ప్రతి ఒక్కటి చెప్పాల్సి వస్తుంది. అది చెప్పకుండా ఉండాలంటే ఏదో మిమ్మల్ని వదిలేయాలి. ఈ నియోజకవర్గ ప్రజలు ఇంకా కొన్నేళ్ళు బాగా ఉండాలనుకుంటే కనుక మీరు ఇవన్నీ మానుకుంటే మంచిదని నేను మీకు హితో పలుకుతున్నాను. లేకపోతే ఈ రాజు ఈ కదిరి నియోజకవర్గ ప్రజలు త్వరలోనే బుద్ధి చెప్పే కాలం వస్తుంది. అది municipal elections, local body election నుంచే స్టార్ట్ అవుతాయి. టీడీపీకి కానీ మీకు కానీ వస్తాయని కానీ మీకు నేను తెలియజేస్తున్నాను. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది అని మీరు చెప్తున్నారో, పద్దెనిమిది నెలల్లో కదిరి నియోజకవర్గానికి, కదిరి టౌన్కి మీరు ఏమి అభివృద్ధి చేశారనేది మా తరపు నుంచి మీకు ప్రశ్నిస్తున్నాం. మేము మీరు ఏమి ఎలాంటి అభివృద్ధి చేసిందిలే. తీరా ఎప్పుడు చూస్తే మాటలు తప్పితే ఈ కూటమి ప్రభుత్వం కానీ మీరు కానీ ఏం చేసింది లేదు. రియల్ ఎస్టేట్ రంగం పూర్తిగా విఫలమైంది. పూర్తిగా రియల్ ఎస్టేట్ ఎవరైతే చేస్తున్నారో ప్రతి ఒక్కరూ వాళ్ళు చాలా డీలా పడిపోయినారు. మీకు తెలిసి మీకు కావాల్సిన మనుషులు రియల్ ఎస్టేట్ చేసుకోవచ్చు, మీకు కలిసి మీకు కావాల్సిన మనుషులు రిజిస్ట్రేషన్లు జరుగుతాయి. వాళ్ళకు ఎవరైనా వేరే వాళ్ళు ఏమైనా ఇది రియల్ ఎస్టేట్ చేస్తే వాళ్ళ పైన అఘాయిత్యాలు, అరాచకాలు తప్పితే మీరు మీ దగ్గర పనిచేసే వాళ్ళు వేరేది ఏం చేయడం లేదు. కాబట్టి ఒక ప్రాంతం అభివృద్ధి కావాలంటే అన్ని రంగాల్లో ముందుకు పోవాలి. అలాంటిది రియల్ ఎస్టేట్ రంగం విఫలమైంది. అలాగే మన కుటాగుల కేవీ ప్రణీత్ గారి ప్రెషర్ని మీరు ఆపించి వ్యాపారాలు చేసుకోకుండా దౌర్జన్యం పల్లాపగులు పోలీసుల సహాయం తీసుకుంటారు, రెవెన్యూ అధికారుల సహాయం తీసుకుంటారు. ఏదో ఒకటి లేనివి ఉన్నట్టు ఉన్న ఉన్నవి లేనట్టు చూపించి మీరు కష్టపెడుతున్నారు. అంటే మీరు కక్ష సాధింపు రాజకీయాలు తప్పితే ఒక క్లీన్ రాజకీయాలు చేసి ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడే ఏవైతే వనరులు ఉన్నాయో అన్నిటికీ మీరు ఎండ్ చేసేస్తున్నారు. కాబట్టి మీరు ఇవన్నీ మీ తప్పులు గ్రహించి దీన్ని సరిదిద్దుకొని రానున్న రోజుల్లో ఈ ప్రాంత అభివృద్ధికి మీరు తోడ్పడండి అని కూడా మేము మిమ్మల్ని తెలియజేస్తున్నాం. అలాగే మీ ఇంటి ఇంటి వెనకాల కోనేరు ఉంది. మీరు వచ్చి పద్దెనిమిది నెలలైంది, కోనేరుకి ఏం చేయకూడదు. కోనేరుకి కావాల్సింది బంకమట్టి అయితే మట్టి తోలి లేకపోతే ఏందో శాండ్ తోలి మీరు ఈ రోజు వరకు కోనేరు అభివృద్ధి చేసే దిశగా మీరు ఏంది ఆలోచించనే లేదు. ఎప్పుడు చూసినా మాటలు. ఈ ఒకటి కూటమి ప్రభుత్వం అదే చేస్తోంది, మీరు కూటమి ప్రభుత్వంలోగా ఎమ్మెల్యే కాబట్టి మీరు కానీ అదే ఇది కంటిన్యూ చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు కదిరి కదిరి అభివృద్ధికి మీరు ఆలోచించండి. కవి కదిరి అభివృద్ధి వైపు మీరు నియోజకవర్గ అభివృద్ధి వైపు మీరు చూడండి అని కూడా మిమ్మల్ని తెలియజేస్తున్నాం. అలాగే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ దీంట్లో ఉన్నప్పుడు కదిరిలో రోడ్ వైండింగ్ జరిగింది. అప్పుడు ఏం జరిగింది? కదిరి హిందూపూర్ క్రాస్ నుండి కోనూరు వరకు రోడ్ వైండింగ్ జరగలేదు. అప్పుడు మీరు ఏం చెప్పినారు? ఏదైతే మార్కెట్ రేట్ ఉందో అది కాంపన్సేషన్గా మీరు ఇచ్చి పగలగొట్టి మీరు రోడ్ వైండింగ్ చేయండి అని చెప్పినారు. అది చెప్పింది ఎవరు లేదు, మీరే. కానీ మీరు వచ్చినారు, ఇప్పుడు పాలక పక్షంలో ఉన్నారు, మీరు ఫోర్స్లో ఉన్నారు, మీరు ఆ పని చేయండి. అందరికీ మీరు కాంపన్సేషన్ ప్రజెంట్ రేట్ ఇచ్చి ఆ రోడ్ వైండింగ్ చేయండి. అప్పుడు మీరు చెప్పింది ఏమి, ఇప్పుడు చేస్తున్నదేమి? అప్పుడైతే మీరు ప్రతిపక్షంలో ఉన్నారు చెప్తున్నారు, ఇప్పుడు మీరు పాలపక్షంలో ఉన్నారు, ఇప్పుడు చేయండి. మీరు అందరినీ కాంపన్సేషన్ ఇప్పించి ఇలాంటివి చేయండి అని చెప్తే మీరు ఏదో market yard chairman swearing in సర్వేలో నిలబడి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడతారు, వాళ్ళ తాత రాజారెడ్డి గురించి మాట్లాడతారు, హంద్రీనీవా గురించి మాట్లాడతారు. హంద్రీనీవా ఎవరు తెచ్చినారు? ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి డెబ్ రాజశేఖర రెడ్డి గారు డెబ్బై శాతం హంద్రీనీవా పనులు పూర్తి చేసినారు. దాని తర్వాత మీ ప్రభుత్వం వచ్చింది, శూన్యం. చంద్రబాబు నాయుడు గారు చేసింది శూన్యం. మళ్ళీ ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ముప్పై పర్సెంట్ పనులు పెండింగ్ ఉన్నాయో అవి పూర్తి చేసి పుంగనూరు వరకు హంద్రీనీవా కాలువ తీసుకొని పోయినారు. దానికి మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు? నీళ్లు పోతా ఉంటే లైనింగ్ అని పనులు స్టార్ట్ చేస్తారు. లైనింగ్ పనులతో రైతులకు నష్టం తప్పితే ఏమీ ఒరగదు. పిల్ల కాలువలు చచ్చిపోతాయి, భూమిలో నీళ్లు ఇంకదు. కాబట్టి ఈ లైనింగ్ పనులు మీరు పూర్తి చేస్తున్నారు. ఇది చేస్తుండడంతో రైతులు చచ్చిపోతున్నారు. మీరు ఎప్పుడు మీరు ఎప్పుడు పదవిలో వచ్చినా, మీరు ఎప్పుడు ప్రభుత్వంలో వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు అతివృష్టి అనావృష్టి రేట్లు సరైన గిట్టుబాటు ధరలు ఉండవు. లేకపోతే ప్రజలకు నేను మేము ఎప్పటి నుంచో చూస్తున్నాం, చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఐదు సంవత్సరాలుగా వ్యాపారాలే ఉండవు, మనుషులు అయితే చాలా ఫ్రీగా తిరుగుతూ ఉంటారు. ఏమన్నా అంటే వ్యాపారాలు. అదే మన నాయకులు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు రూలింగ్లో ఉన్నారు. దాని ముందు వాళ్ళ తండ్రి పది సంవత్సరాలు, దాదాపు ఏడు సంవత్సరాలు ఆయన పరిపాలించినాడు. దాని తర్వాత మూడు సంవత్సరాలు వేరే గవర్నమెంట్ వచ్చింది. అప్పుడైతే ప్రజలు చాలా సంతోషంగా ఈ రాష్ట్రం చాలా సస్యశ్యామలంగా ఉండేది. కానీ అదే మీరు కూటమి ప్రభుత్వం ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ రూలింగ్లో ఉంది. మీరు అప్పుడు ప్రతి ఒక్కరు ఉన్నారు. ఎక్కడ కానీ మా మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎక్కడా లేదు. కాబట్టి ఆయన పేరు మీరు తీసుకోవడం, ఇలాగే మీరు మాట్లాడితే మేము తప్పకుండా డిఫమేషన్ సూట్ కానీ వేస్తామని మీకు హెచ్చరిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి అంటే అభివృద్ధి సంక్షేమం. ఆయన మారు పేరు ఏమంటే అభివృద్ధి సంక్షేమం. ఆయనకి రెండు కండ్లు. గడిచిన ఐదేళ్లలో ఏదైతే ఆయన మేనిఫెస్టో ఇచ్చినాడో దానిని ఒక బైబిల్లా, ఖురాన్లా, భగవద్ భగవద్గీతలా ఆయన భావించి తూచా తప్పకుండా ప్రతి నెల ప్రతి డేట్ ఆయన రౌండ్ ఆఫ్ చేసి ఆయన ఈ రాష్ట్ర ప్రజలకు ఈ ఏదైతే స్కీమ్స్ ఆయన అనౌన్స్ చేసినారో అది తూచా తప్పకుండా పాటించిన ఘనత ఒక్క ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే ఏదైనా ఆ రోజుల్లో ముఖ్యమంత్రి ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి మాత్రమే నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఆయన ట్రాక్ రికార్డు గురించి, ఆయన మంచితనం గురించి మీరు కాదు ఈ రాష్ట్రం ప్రజలు చెప్పాలా. ఈ రాష్ట్ర ప్రజలు ముందు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకున్నారు. రెండవసారి మీరు మీ మూడు పార్టీలు కలిసి ఈవీఎంల సహాయంతో ఏదైతే మీరు ఈరోజు అనుకుంటున్నారో ఏదో మా ప్రజలు ఓట్లు వేసేసినారు, మేము గెలిచేసినాం, మేము వచ్చేసినాం, మేము అంబేద్కర్ రాజ్యాంగంని తప్పించి రెడ్ బుక్ రాజ్యాంగం మేము అమలు చేస్తామని మీరు చాలా తప్పుదో చాలా వేరే మైండ్ సెట్లో ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజలు ఎన్నుకునేదే జగన్మోహన్ రెడ్డి గారిని. ఆ దురదృష్టం ఏమంటే ఆ ఈవీఎంలో ఏ బటన్ అదిగినా కానీ అది పోయి వేరే పార్టీకి ఓటు పడి మీరు ఈరోజు ఎమ్మెల్యే అయినారు. మరి ఈ రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం వచ్చింది, నలభై శాతం మాకు కనబడుతూ ఉంది. ఈరోజు మేము పల్లెల్లో పోతే, మేము ఎక్కడైనా పోతే కన్నా మేము మీకే బాబు ఓట్లు వేసింది అంటున్నారు. ఏడపోయినాయి ఓట్లు? దానికి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఏదైతే ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అని చెప్తున్నాం మేము, దాని గురించి కోటి సంతకాల సేకరణలో భాగంగా దాదాపు అరవై ఎనిమిది వేల కోటి సంతకాల సేకరణలో భాగం కదిరి నియోజకవర్గంలో ఒక్కటే అరవై ఎనిమిది. అంటే మీరు తెలుసుకోవచ్చు, మేము ఒకరి దగ్గరికి పోలేదు, ఒకరికి మీరు సిగ్నేచర్ చేయండి లేకపోతే మీరు చెప్పండి అని అడగలేదు. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మేము ఎక్కడైతే మేము షామియానాలు వేసి ఈ కోటి సంతకాల సేకరణ స్టార్ట్ చేసినామో దాంట్లో వాళ్ళే స్వచ్ఛందంగా వస్తున్నారు, అడుగుతున్నారు ఏం బాబు అని. మెడికల్ కాలేజీలు అంటే వాళ్ళే చెప్తున్నారు, మా పిల్లల భవిష్యత్తు ఇది, చంద్రబాబు నాయుడు భవిష్యత్తును, మా పిల్లల భవిష్యత్తును అంధకారంలోకి ఇది చేస్తున్నారు, కాబట్టి మేము తప్పకుండా మేము జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తాం, ఆయన వస్తేనే మళ్ళీ సంక్షేమం మేమంతా బాగుపడతామని ప్రతి ఒక్కరూ ఈ రోజు ముందుకు వచ్చి చెప్తున్నారంటే ఈ కూటమి ప్రభుత్వం గడిచిన పద్దెనిమిది నెలల్లో ఎంత విపరీతంగా మీరు ఫెయిల్యూర్ అయినారనేది దీనికి నిదర్శనం. మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు ఏ హామీలు ఇచ్చి ఈ ఎలక్షన్లు గెలిచి లేకపోతే ఈవీఎంల సాయంతో వచ్చినారో వచ్చినారో కానీ ఆయన వచ్చిన తర్వాత ఆ పిల్లల భవిష్యత్తు లేదు, పెద్దోళ్లకు ఏంది రావడం లేదు. ఏ ఎలాంటి సంక్షేమం ఏదైతే ఎలక్షన్లలో మీరు వాగ్దానాలు చేసినారో దాంట్లో పది శాతం కూడా మీరు అమలు చేసింది లేదు. మీరేందో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నారు. సూపర్ సిక్స్ అని మీరే అనుకుంటున్నారు, సూపర్ హిట్ అని మీరే అనుకుంటున్నారు. కానీ ప్రజలు సూపర్ ఫ్లాప్ సిక్స్, ఇది బయట పోనే పోలేదు, గ్రౌండ్ లోపలే బాల్ పడింది, ఇది సిక్సే కాదని అంటున్నారు. అంటే మీరంతటికి మీరే తప్పట్లు కొట్టుకుంటున్నారు, మీరంతటికి మీరే ప్రజల్లో పోయి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని అనుకుంటున్నారు. కాబట్టి మీరు ఒకటి కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది, రెండోది మీరేదో మీ పెద్ద నాయకుల కండలో మీరు పడాలా, మీరేదో మంత్రి పదవి సాధించాలనే ఆశతో మన జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నారు. ఇది మీరు మానేయండి. మానకపోతే రానున్న రోజుల్లో మీరు చాలా కష్టపడాల్సి వస్తుంది. మీ కేసులన్నీ బయటికి వచ్చేసినాయి, మళ్ళీ సుప్రీంకోర్టులో ఉన్నాయి, త్వరలోనే తీర్పులు వస్తాయి. మీరు ఏదైతే మీరు చెప్తున్నారో నేను చాలా క్లీన్ చిట్, నేను ఏదో కడిగిన ముత్యం అని అనుకుంటున్నారో కడిగిన ముత్యానికి వచ్చి ఇట్లా ఇలాంటి కేసులు ఉండవు. ఈరోజు కేసులు ఉన్నాయంటే మీరు కడిగిన ముత్యము లేదు. మీరు ఈ ఆలోచన విరమించుకోండి, లేకపోతే మేమంతా తప్పకుండా మీకు తగిన శాస్తి చెప్తామని, అదేకాక ప్రజలు కూడా తగిన బుద్ధి చెప్తారని మీరు గ్రహించాలని కూడా మిమ్మల్ని నేను తెలియజేస్తున్నాను. కదిరి అభివృద్ధి కష్టాలు తప్పితే ఎలాంటి మంచి జరగలేదు. ఇక ముందైనా మీరు ఏదైతే హామీలు ఇచ్చినారో ఎలక్షన్లలో ఆ హామీలు నెరవేర్చి ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజల కోసం, ముఖ్యంగా కదిరి నియోజకవర్గ ప్రజల కోసం మంచి జరిగేలా చూడాలని కూడా మిమ్మల్ని మేము తెలియజేస్తున్నాం. కాకుండా మైనార్టీ ఫంక్షన్ హాల్ దాదాపు ఎనిమిది నెలలైంది మైనార్టీ ఫంక్షన్ హాల్ ఇది రెనోవేషన్ అని మీరు చేసినారు. కానీ ఎన్ని ఎయిట్ మంత్స్ నుండి ఆ ఫంక్షన్ హాల్ రెడీ కాలేదు. అలాగే ఏదైతే బీద సామాన్య ప్రజలు, ముస్లిం ప్రజలు పెళ్లిళ్ళు చేసుకుంటారో వాళ్ళు కాస్ట్లీ ఫంక్షన్ హాల్స్లో పోయి డబ్బులు లేకున్నా కానీ బాకీ చేసి అప్పులు చేసి ఏమో చేసి ఆ ఫంక్షన్ ఫంక్షన్లు చేసేటట్టు మీరు వాళ్ళకు చాలా మజ్బూర్ చేస్తున్నారు. అంటే వాళ్ళు చాలా కష్టంగా ఈ వాళ్ళ ఫంక్షన్ చేసుకోగలుగుతున్నారు. ముందు ఇండ్ల ముందర చేసుకునే వాళ్ళు ఇప్పుడు ఆ సందుల్లో చేసుకోలేకపోతున్నారు. కాబట్టి మైనార్టీ ఫంక్షన్ త్వరగా పూర్తి చేయండి. ఇన్ని మాటలు చేసే కన్నా మంచి చేసే రండి ముందర. మీరు మంచి మీరు చేస్తే మేము కానీ హర్షిస్తాం. అది వదిలేసి మీరు మా నాయకులకి తిట్టేది, లేకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులకు కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి మీరు పోలీసుల సహాయంతో పల్లాబోలు భయపడిచ్చేది, వాళ్ళను స్టేషన్లో లోపలేపించేది, కేసులు వాళ్ళపైన తప్పుడు కేసులు వేయించేది, ఇవన్నీ మానేయండి. దీనితో ఏం ఒరగదు. ఈరోజు మీరు ఒక పైసా చేస్తే రేపు మేము ఒక రూపాయి చేస్తాం. మా నాయకులు చూస్తున్నారు, మా కార్యకర్తలు భయపడే అవసరం లేదు. కార్యకర్తలకు మేము అండగా ఉంటాం. ఎలాంటి మీరు అధైర్యపడే అవసరం లేదు. త్వరలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్స్లో మీరు ఎంత ధైర్యంగా ఉండండి. మేము తప్పకుండా లోకల్ బాడీ ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ మేము గెలుచుకుంటాం అన్ని సీట్లు. మేము రా జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా కూడా ఇస్తామని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఇలాంటి మాటలు ఆపి మీ నేర చరిత్రను కప్పిపుచ్చుకునేందుకు వేరే వాళ్ళ గురించి మాట్లాడేంత అవసరం లేదు. మీ నేర చరిత్ర ఏమనేది కదిరిలో చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలాయన వరకు తెలుసు. ఇరవై సంవత్సరాల నుంచి మీరు రాజకీయం చేస్తున్నారు. ఈ ఐదు ఈ ఐదు సార్లు మీరు ఎమ్మెల్యేగా నిలబడినారు. దాంట్లో ఒకసారి మీ నేర చరిత్ర తెలిసి మీకు టికెటే వేయలేదు. మళ్ళీ నాలుగు సార్లు ఇచ్చినారంటే ఇప్పుడు మీరు చెప్తారు నాలుగు సార్లు ఇచ్చినారు కదా అని. టీడీపీలో ఎవరున్నారని ఇచ్చేకి మీరు ఒకరే ఉండేది. అబద్ధం చెప్పినా నిజం చెప్పినా నేరం చేసినా మంచి చేసినా మీరు తప్పితే ఆ పార్టీకి గతి లేదనే మీకు ఇచ్చినారు. దాంట్లో మీరు ఒకసారి మీ సొంత ఆ పార్టీలో అప్పుడు చాంద్ బాషా అనే వ్యక్తి కౌన్సిలర్గా ఉండేవాడు, మీతో తిరిగే ఆయన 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 పైన మీరు తొమ్మిది వందల ఓట్లతో చాంద్ బాషా మీ పైన గెలిచినాడు. దాని తర్వాత మళ్ళీ ఏదో ట్రయాంగులర్ ఎలక్షన్ జరిగితే వెన్నుపోటు ఎవరు పొడిస్తే మీరు మళ్ళీ ఎమ్మెల్యే అయినారు. దాని తర్వాత ఇంకా నా ఎలక్షన్లో అంటారా, మీరు ఇంత పెద్ద సీనియరు, ఇరవై ఐదు ఏళ్ళ చరిత్ర ఉంది, ఈవీఎంల సహాయంతో ఏదో కొద్దిపాటి తేడాతో గెలిచిన ఆయన మీరు. కాబట్టి గెలుపు కాదు, గెలుపు అసలు ప్రజలు ఎన్నుకుంటే గెలుపు, ఈవీఎంలు సహాయంతో వస్తే అది గెలుపు కాదు. కాబట్టి ఇవన్నీ మీరు వదిలేసి మీరు కదిరికి మంచి చేసేకి ముందుకు రండి, ప్రజలు హర్షిస్తారు. ఇవన్నీ మాటలు కల్లిబుల్లి మాటలు వదిలేసి మీరు మంచి చేసి ముందుకు రండి అని మిమ్మల్ని హితవు పలుకుతూ, ఈరోజు భారతమ్మ గారి పుట్టినరోజు, భారతమ్మ గారికి మేము హ్యాపీ బర్త్డే తెలుపుతున్నాం. మా కదిరి నియోజకవర్గ ప్రజల తరఫున కూడా భారతమ్మకు మేము హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే తెలుపుతూ ఈ ప్రెస్ మీట్ మేము ముగిస్తున్నాం. పాత్రికేయ సోదరులందరికీ నమస్కారం.